ఫిబ్రవరి 7వ తారీఖున nellore జిల్లా nellore టౌన్ మూలాపేట సరుకులు 40వ డివిజన్లో గన్నవరం రమేష్ నాని ఆధ్వర్యంలో శ్రీ గౌరవనీయులైన మాజీ మంత్రి వర్యులు పొంగూరు నారాయణ గారు, శ్రీమతి రమాదేవి మేడం గారు డోర్ టు డోర్ ప్రతి ఒక్కరికి బాబు గ్యారంటీ, భవిష్యత్తుకు గ్యారంటీ కరపత్రాలను ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ప్రజలతో హ్యాపీగా పలకరిస్తూ గత ప్రభుత్వంలో నారాయణ గారు చేసిన అభివృద్ధి పనులను, డ్రైవ్ సమస్యలు కానీ, వాటర్ సమస్యలు కానీ, రోడ్డు సమస్యలు కానీ ఇవన్నీ నారాయణ గారు అభివృద్ధి చేశారని రమాదేవి మేడం గారు కొనియాడారు.
ఈరోజు 40 డివిజన్లో శ్రీ పొంగూరు నారాయణ గారి సతీమైన రమాదేవి మేడం గారు రావడం మాకందరికి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సారు. కేవలం ఒక నినాదంతోనే ప్రతి ఏ గడపకి వెళ్ళినా ఈరోజు ఒకటి కాదు చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మినరల్ వాటర్స్, తర్వాత మన సెంట్రల్ లైటింగ్, పార్కులు, ఎన్నో అభివృద్ధి పనులు చేసిన పొంగూరు. ఈరోజు 40 డివిజన్లో శ్రీ పొంగూరు నారాయణ గారి సతీమైన రమాదేవి మేడం గారు రావడం మాకందరికి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సారు. కేవలం ఒక నినాదంతోనే ప్రతి ఏ గడపకి వెళ్ళినా ఈరోజు ఒకటి కాదు చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి. Under ground drainage, mineral waters, తర్వాత మన సెంట్రల్ లైటింగ్, పార్కులు, ఎన్నో అభివృద్ధి పనులు చేసిన పొంగూరు నారాయణ గారు ఈ రోజు అందరి మనసుల్లో చొచ్చుకోబోయే రోజు ఏ ఇంటికి వెళ్ళినా అయ్యా ఇంక రాబోయే మీరు నారాయణ సార్కి ఓటేస్తాం. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి పనులే ఆయన ముందుకు నడిపిస్తున్నాయి. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్టిస్తున్నాడు. మా పొంగూరు నారాయణ గారు nellore జిల్లాలో ఈ యొక్క 175 స్థానాల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి nellore ప్రజలు ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారు అని చెప్తే ఇది నిదర్శనమయ్యా. మీరందరూ ఈ రోజు మా మేడం గారు వచ్చడానికి మా 40 డివిజన్ ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
nellore వాస్తవ్యులందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు 40వ డివిజన్లో ప్రెసిడెంట్ నాని గారితో కలిపి 91 బూతులలో అందరూ convener, booth convener, president plus unit incharge plus vice president కానీ, తర్వాత ముఖ్యంగా ప్రతి ఒక్క కార్యకర్తలు వాళ్ళ ఉత్సాహంతో, కార్యకర్తలు విత్ ఫుల్ ఎనర్జీతో ఇందులో పార్టిసిపేట్ చేయటం జరిగింది. మేము ఇంటింటికి వెళ్ళి ప్రతి మహిళని, ప్రత్యేకించి మహిళలని కలిసి ఓటు అభ్యర్థించడం జరిగింది. ఇప్పుడే ఒక అక్కని కలిసి వస్తున్నాము. ఆ అక్క అయితే, మా కళ్ళు తెచ్చుకున్నాయిలేమ్మా, అంతకుముందు ఏదో కళ్ళు మూసుకున్నాయి కానీ ఇప్పుడు కళ్ళు తెచ్చుకున్నాయి పో, ఏమీ కాదు నీకు, ఖచ్చితంగా రాబోయేది మన సారే, ఖచ్చితంగా రాబోయేది నారాయణ సారే, తెలుగుదేశం పార్టీ గెలవబోయేది, నిశ్చింతగా ఉండు, ఇప్పుడు మన కళ్ళు తెచ్చుకున్నాయి అని ఒక అక్క చెప్పి ఉత్సాహం భరించి పంపించారు.
తర్వాత ఇంకొక మహిళని కలిసినప్పుడైతే ఆమె నన్ను గాఢంగా కౌగిలించుకొని ముద్దిచ్చి చాలా తన అభిమానాన్ని, తర్వాత తన యొక్క మనకి ఇన్స్పిరేషన్ని ఆ విధంగా ఇచ్చి పంపించడం చూసి వాళ్ళ యొక్క అభిమానానికి నాకైతే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రత్యేకించి ఆ మహిళ నన్ను ఆ విధంగా రిసీవ్ చేసుకున్న పద్ధతి. ఇలా మచ్చుకి ఒకటి రెండు ఉదాహరణలు ఇస్తున్నాము. కానీ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారాయణ సారే రావాలి. ప్రతి మనిషికి కావాల్సింది కనీసం తాగటానికి నీళ్లు. ఈ రోజుల్లో ఏంటంటే కాలుష్యం అవటం వలన కనీసం మంచినీరు, మినరల్ వాటర్ అనేది ప్రతి ఒక్కరికి కావాలి. తాగేదానికి మినరల్ వాటర్ కావాలి. సో that ఏంటంటే మనిషికి వ్యాధులు వ్యాపించకుండా ఉంటాయి అనేది ప్రతి ఒక్కరి భావన. ఆ విధంగా అంతకుముందు సారు దాని గురించి ప్లాన్ చేసి మన సంగం బ్యారేజ్ నుంచి ఇంటింటికి మినరల్ వాటర్ వచ్చేటట్టుగా పైప్ లైన్లు లాగించడము అవన్నీ జరిగింది. ఒక 90% ఆఫ్ the work complete అయింది. ఈ లోపల ఎలక్షన్ కోడ్ రావటము, మన పార్టీ రాకుండా పోవటం జరిగి ఆ పనులన్నీ అక్కడ ఆగిపోయినాయి. ఇంకా ఎక్కడ ఆగిపోయిన పనులు ఇంకా అక్కడే, తర్వాత ఇంకేమి, తర్వాత ఏం జరిగింది ఏమీ లేదు. దాని గురించి దానికంత ప్రత్యేకత ఇచ్చి దానికంత ఇంపార్టెన్స్ ఇచ్చింది ఏమీ లేదు. అదే విధంగా ఆగిపోయినాయి. సో నారాయణ గారి కల ప్రతి మనిషికి ఒక సొంత ఇల్లు ఉండాలని, ప్రతి మనిషికి మంచి నీరు కావాలని, ప్లస్ దోమలు లేని నగరాన్ని చూడాలి అని, దోమలు లేని నగరంగా nellore ని తీర్చిదిద్దాలి అని. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనుక ఉంటే మనకి మురుగు ఇదంతా బయటకు కనిపించకుండా ఉంటుంది. సో that దోమలు వ్యాపించకుండా ఉంటాయి. ఆ రకంగా ఒక nellore ని స్మార్ట్ సిటీగా, ప్రపంచంలోనే మన దేశంలోనే ఒక ఐడియల్ సిటీగా చూడాలి అనేది, ఇవన్నీ తప్పకుండా జరుగుతాయి. నారాయణ గారు గెలుస్తారు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. మన nellore ని ఇంకా సుందర నగరంగా మనము చూస్తాము, తీర్చిదిద్దుకుందాము. నమస్కారం.